అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ గా rahul gandhi మారిపోతున్నారు. రోజుకు అబద్ధంతో ప్రజల ముందుకు వస్తున్నారు. ఇందుకు పార్లమెంట్ ని కూడా వదిలిపెట్టడం లేదు. పార్లమెంట్లో ఆధారాలు లేనిదే ఆరోపణలు చేయకూడదు. కానీ rahul gandhi అవేవి పట్టించుకోకుండా పార్లమెంట్లోని నిరాధార ఆరోపణలకు దిగుతున్నారు. మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికలు జరిగిన తర్వాత అసెంబ్లీ ఎన్నికలు వచ్చేలోపు ఏకంగా 70 లక్షల ఓటర్లు పెరిగారని, ఇది ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. ఉన్నట్టుండి ఓటర్ల సంఖ్యలో ఈ భారీ మార్పు ఎలా కనిపించిందన్నారు. కనీసం 50 నియోజకవర్గాలలో 50,000 మంది దాకా ఓటర్లు పెరిగారని, ఈ స్థానాలలో బీజేపీనే గెలుపొందిందన్నారు. కమలం పార్టీ ఓటర్ లిస్టులో భారీ స్కామ్ కు పాల్పడటం వల్లే గెలుపొందిందన్నారు. అయితే మహారాష్ట్ర ఎన్నికల కమిషన్ చెబుతున్న వివరాలను చూస్తే rahul gandhi ఆరోపణల్లో ఎంత మాత్రం నిజం లేదని అర్థమవుతుంది. rahul gandhi చేసిన ఆరోపణలన్నీ రాష్ట్ర కాంగ్రెస్ శాఖ ఇచ్చిన డేటా ఆధారంగా చేసినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ ఆరోపణలపై ఈసీ క్లారిటీ కూడా ఇచ్చింది. 66 పేజీల నివేదికను విడుదల చేసింది. అందులో rahul gandhi ఆరోపించినట్లు 70 లక్షల మంది ఓటర్లు పెరగలేదని, కేవలం 48.8 లక్షల కొత్త ఓటర్లు మాత్రమే నమోదయ్యారని తెలిపింది.